హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి పెద్దకాకాని దగ్గర అండి తక్కెళ్ళపాడు అనే విలేజ్లో ఒక మంచి ఫంక్షన్ హాల్ అయితే సేల్కి వచ్చిందండి. మీరు వీడియోలో చూడొచ్చండి, ఫంక్షన్ హాల్ చాలా బాగుంటుందండి ఫంక్షన్ హాల్ అయితే కనుక. సో ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అండి. ఇది ఒక ఫంక్షన్ హాల్ చూడొచ్చు, చాలా బాగుంటుందండి. లొకేషన్ వచ్చేసి తక్కెళ్ళపాడు విలేజ్ అండి, పెద్దకాకాని. చాలా మంచి ప్రైస్కి వస్తుందండి బ్యాంక్ ఆక్షన్లో. ఈ మొత్తం వచ్చేసి ఇక్కడ పద్నాలుగు వందల యాభై రెండు గజాలు ఉందండి. పద్నాలుగు వందల యాభై రెండు గజాలు అండి. ఇది G plus one function hall అండి. పైన పెంట్ house కూడా ఒకటి ఉంటుంది. G plus one function hall అండి. పైన పెంట్ house కూడా ఉంది ఒకటి, చూడొచ్చండి. చాలా స్పేషియస్గా ఉంటుందండి. చాలా నీట్ అండ్ క్లాస్గా ఉంది ఫంక్షన్ హాల్ కూడా, చాలా బాగుందండి. లుకింగ్ కానీ ఇక్కడ స్పేషియస్గా చాలా బాగుందండి. పార్కింగ్ కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ఫ్రంట్ చూడొచ్చండి, ఎలివేషను చాలా బాగుంది. ఫ్రంట్ కూడా చాలా స్పేస్ ఉందండి, పార్కింగ్ కానీ అన్నిటికీ చాలా బాగుంటుంది. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసండి రెండు కోట్ల ముప్పై లక్షలు అండి, టూ పాయింట్ త్రీ క్రోర్స్ అండి. చూడొచ్చు. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.